Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to A I Q. A I నేర్చుకోండి, మీ ఐక్యూ పెంచుకోండి. సో గైస్, ఇది వీడియో టెన్ ఆఫ్ ఆ పైథాన్ సిరీస్. ఈరోజు ఈ పర్టికులర్ వీడియోలో మనం అసలు సెట్స్ కాన్సెప్ట్ ఇన్ పైథాన్ అంటే ఏంటి, సెట్స్ వల్ల యూజ్ ఏంటి. సో ఇంతకుముందు వీడియోస్లో మనం డిక్షనరీ అంటే ఏంటి, టపుల్స్ అంటే ఏంటి అండ్ లిస్ట్ అంటే ఏంటి అనే టాపిక్ గురించి వెరీ డీటెయిల్గా డిస్కస్ చేసాం. కానీ ఈ పర్టికులర్ వీడియోలో అసలు సెట్స్ అంటే ఏంటి, అది ఎలా యూజ్ చేయాలి అండ్ సెట్స్ ఎందుకని ఓన్లీ యూనిక్ వాల్యూస్ని స్టోర్ చేస్తుంది, డూప్లికేట్స్ని అసలు అలౌ చేయదు అనే ఒక టాపిక్ గురించి వెరీ డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ ప్రాక్టికల్ కోడ్ ఇంప్లిమెంటేషన్. ఒకవేళ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe the channel on the bell notification. So and also do share this video. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎవరైతే పైథాన్ నేర్చుకుంటున్నారో, తెలుగులో నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుద్ది. ఇంగ్లీష్లో కావాలంటే మన English ఛానల్ ఉంది. So now let's get started. So guys, like మీరందరూ మన English ఛానల్ ఏది, మన English ఛానల్ ఏది అని అడుగుతున్నారు అనమాట చాలా మంది. అండ్ మన English ఛానల్ ఎవరికైతే తెలియదో ఇది మన English ఛానల్ అనమాట. నా పేరే మన English channel SAIKUMARREDDY ఎన్ అనేది. సో మీరు ఇది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో అన్ని వీడియోస్ ఉన్నాయి, వెరీ డీటెయిల్గా చాలా టాపిక్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోస్ అన్నీ ఇందులో ఉన్నాయి అండ్ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది. సో ఇంగ్లీష్లో చూడాలనుకున్న వాళ్ళు ఈ పర్టికులర్ ఛానల్ని విజిట్ చేయొచ్చు. మన తెలుగులో కూడా ఇంక నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ నేను కొంచెం మన ఓన్ ప్రోడక్ట్స్ కొన్ని బిల్డ్ చేస్తున్నాను, అందులో బిజీగా ఉండడం వల్ల వీడియోస్ రావడం లేట్ అవుతుందంటే. సో అందులో వన్ ఆఫ్ the product వచ్చి ఇది citizen U dot me. Citizen U అనేది ఒక world's first verified social media micro micro blogging platform అనమాట. సో మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ అంటే మీకు మీ ఎక్స్ ఎలాగో, ఎక్స్ కానీ ట్విట్టర్ ఎలాగో అలా అనమాట ఈ ప్లాట్ఫామ్. ఇది మేడ్ ఇన్ ఇండియా, ఇది మన ఓన్ కంపెనీ అండ్ మన ఓన్ ప్రోడక్ట్ అనమాట. సిటిజన్ you అనేది మన ఇండియన్స్ కోసం అనే స్పెసిఫిక్గా డిజైన్ చేసిన అండ్ బిల్డ్ చేసిన ప్రోడక్ట్. ట్విట్టర్కి కాంపిటీషన్, ట్విట్టర్ లేదా ఎక్స్కి కాంపిటీషన్. ఇక్కడ ఓన్లీ వెరిఫైడ్ యూజర్స్ మాత్రమే అలో చేస్తామన్నమాట. మీరు ట్విట్టర్లో చూసుకుంటే కంప్లీట్ ఫేక్ అకౌంట్స్ ఉంటాయి, బాట్ అకౌంట్స్ ఉంటాయి, అవన్నీ ఇక్కడ ఉండవు అనమాట. ఇక్కడ ఓన్లీ వెరిఫైడ్ యూజర్స్. మీరు మీ ఆధార్ కార్డుతో వెరిఫై చేసుకుంటేనే మీరు లోపలికి రాగలరు అనమాట, లేదంటే మీరు రిస్ట్రిక్టెడ్, లోపలికి రాలేరు అనమాట. సో వెరిఫైడ్ యూజర్స్ ఉంటారు. సో అండ్ ప్రతి ఒక్కరికి ఒక అనానమస్ ప్రొఫైల్ కూడా ఇస్తాము. మీరు అనానమస్గా ఎవరికైనా ఏమైనా పోస్ట్ చేయొచ్చు. సో అది ఎవరు పోస్ట్ చేశారని చెప్పి తెలిసారు అనమాట. మన ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసుకోవచ్చు. జియోగ్రఫికల్ టార్గెటెడ్ పోస్ట్ అంటే మీరు పోస్ట్ చేసే పర్టికులర్ పోస్ట్స్ ఏవైతే ఉంటాయో అవి ట్విట్టర్ మాదిరిగా అందరికీ చూపించడానికి, లైక్ ఫాలో చేసిన వాళ్ళకి చూపించడానికి అలా ఉండదు, అలా ఏముండదు అనమాట. ఇక్కడ మీరు పోస్ట్ చేసేది ఒక స్పెసిఫిక్ రేంజ్ మేము సెట్ చేసామన్నమాట, ఇన్ని కిలోమీటర్స్ అని. ఆటోమేటిక్గా ఆ కిలోమీటర్స్ సర్క్యులేట్ అవుద్ది పోస్ట్, మీ లొకేషన్ బేస్ మీదనే నడుస్తుంది. మీరు ముంబైలో ఉండి ముంబైలో పోస్ట్ చేస్తే ముంబైలో రిలవెంట్ ఉన్న పోస్టులన్నీ మీకు వస్తాయి. బెంగళూరులో ఉన్నప్పుడు బెంగళూరులో రిలవెంట్ పోస్టులన్నీ మీకు వస్తాయి. ఇలా మీకు కొత్త కంటెంట్ వస్తుంది అనమాట. మీరు ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళ పోస్టులు మీకు ఫాలోయింగ్లో వస్తాయి.
ఓకేనా? సో మొత్తం ప్లాట్ఫామ్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈరోజు do register it, do support our platform, India platform, మన Indian social media account and మన Indian social media platform. Let us support together. Okay guys, so let's go with sets concept. So sets అంటే ఏంటి పైథాన్లో? సెట్స్ is nothing but ఇందులో మనం అన్ఆర్డర్డ్ కలెక్షన్ ఆఫ్ యూనిక్ ఎలిమెంట్స్ని స్టోర్ చేస్తామన్నమాట. సెట్స్లో డేటా సార్టింగ్ అవ్వదు, సో అండ్ డూప్లికేట్ వాల్యూస్ అయితే అస్సలే అవ్వదు. అండ్ మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఇటువంటివి అయితే మీరు చేయొచ్చు. అండ్ యూనియన్, ఇంటర్సెక్షన్, డిఫరెన్స్ ఇటువంటివి అయితే పర్ఫామ్ చేయొచ్చు. సో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ అసలు యూనిక్ ఎలిమెంట్స్ని స్టోర్ చేయడం అనే ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూస్తే ఈ ఇమేజ్లో ఇక్కడ ఒక చిన్న తప్పు ఉంది, కాకపోతే మీరు ఇక్కడ చూస్తే attendance is equals to Ema, Raj, Sara and Raj. కానీ ఇక్కడ మీరు చూస్తే రాజ్ ఒక్కసారి వచ్చారనమాట. రాజ్ అనే ఒక కాన్సెప్ట్ని స్ట్రైక్ అవుట్ చేస్తుంది, అంటే ఎక్స్క్లూడ్ చేస్తుంది. మీరు ఎన్నిసార్లు ఎంటర్ చేసినా అది ఎక్స్క్లూడ్ అయిపోద్ది అనమాట. ఓకేనా? అండ్ సెట్స్లో మనకి ఈ ఫ్లవర్ బ్రేసెస్ ఉంటాయి. ఓకేనా? ఈ ఫ్లవర్ బ్రేసెస్ మీరు ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందా? మన ప్రీవియస్ వీడియోలో మనం డిక్షనరీస్ గురించి చదివాం కదా. సో డిక్షనరీస్ కూడా ఫ్లవర్ బ్రేసే ఉంటుంది, సెట్స్ కూడా ఫ్లవర్ బ్రేసే ఉంటుంది. కాకపోతే ఇక్కడ రెండుకి డిఫరెన్షియేట్ మీరు ఎలా చేయొచ్చు అంటే, డిక్షనరీలో మనకి కీ వాల్యూ పేర్స్ మధ్యలో కోలన్ అనేది వస్తుంది కదా, ఇక్కడ అలా రాదనమాట. ఇక్కడ డైరెక్ట్గా one comma two comma three comma four అని ఎలా ఇస్తామో అలా నార్మల్గా ఇవ్వడమే. కానీ డిక్షనరీలో మీకు కీ వాల్యూ పేరు వస్తుంది. ఓకేనా? అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. లేదా ఇన్బిల్డ్ సెట్ అనే ఒక ఇన్బిల్డ్ ఫంక్షన్ మీరు యూజ్ చేయొచ్చు. అది ఇక్కడ నేను యూజ్ చేసి చూపించాను, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి అది ఎలా వర్క్ అవుతుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ వన్, సెట్స్ ఇలా ఎలా క్రియేట్ చేయొచ్చు. నెంబర్ వన్, ఇలా ఫ్లవర్ బ్రేస్ ఇచ్చేసి రెడ్, బ్లూ, గ్రీన్. సో ఇది ఒక సెట్ అనమాట. మనం ఇప్పుడు క్రియేట్ చేస్తే దీన్ని అది సెట్ కింద క్రియేట్ అయ్యిద్ది అనమాట. ప్రింట్ చేస్తే it's a set. ఓకేనా? అలాగే print type of S one చూడొచ్చు, ఇది ఏ క్లాస్? సెట్ క్లాస్ అనమాట. ఇప్పుడు ఇన్బిల్డ్ ఫంక్షన్ సెట్ అనేది ఒకటి ఉంది. సో ఇప్పుడు దీన్ని యూజ్ ఎలా చేయొచ్చు అంటే, మీరు ఆ ఫంక్షన్ని కాల్ చేసి అందులో స్క్వేర్ బ్రేసెస్లో మీరు ఇవ్వాలన్నమాట ఎలిమెంట్స్. స్క్వేర్ బ్రేసెస్లో ఇచ్చి ఎంటర్ కొట్టినప్పుడు మీకు అది సెట్ కింద క్రియేట్ అయిపోద్ది. చూడొచ్చు, it's a set. ఇది మీరు మళ్ళీ టైప్ ఆఫ్ సెట్ అనేది చెక్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇక్కడ కింద ఇస్తాను మీకు నేను ఎస్ టూని చెక్ చేస్తే చూడొచ్చు, అది క్లాస్ ఏది? సెట్ క్లాసే అనమాట. నెక్స్ట్ ఎస్ త్రీ సెట్, మళ్ళీ ఈ రౌండ్ బ్రేసెస్లో కూడా మీరు ఇవ్వచ్చు. ఈ రౌండ్ బ్రేసెస్లో వచ్చినా కూడా అది సెట్టే అవుద్ది. అండ్ మీరు ఇక్కడ డిఫరెన్షియేట్ are ఇక్కడ మీరు చెక్ చేస్తే ఏ బి మళ్ళీ ఏ ఇచ్చామన్నమాట మనము. కానీ ఇప్పుడు ఏమైంది, డైరెక్ట్గా ఫస్ట్ ఎలిమెంట్ అనేది ఎక్స్క్లూడ్ చేసుకునింది. అండ్ ఇక్కడ ఆర్డర్ ఉండదన్నమాట. ఒక్కసారి ఏబి వచ్చింది, ఇంకొకసారి బిఏ రావచ్చు అనమాట అలా. ఓకేనా? సో అది ఒక స్పెసిఫిక్ ఆర్డర్ ఉండదు ఇందులో.
సెట్ ఫోర్ రేంజ్ కూడా మీరు యూస్ చేయొచ్చు అనమాట. Range from zero to three ఇచ్చాము, అంటే నార్మల్ బై డిఫాల్ట్ జీరో తీసుకుంటుంది కదా, మనం త్రీ ఇచ్చాము. రన్ చేయగానే zero one two. So range ద్వారా కూడా మీరు ఒక సెట్ని క్రియేట్ చేసుకోవచ్చు. Next, accessing item in a set. So మీరు సెట్లో ఐటమ్ని ఎలా యాక్సెస్ చేయొచ్చు? ఇందులో మీరు చూసుకుంటే since set is unordered it doesn't support indexing. ఇంతకుముందు మనం ఏం చేస్తున్నాం, ఇండెక్స్ ఆ ప్రతి ఒక్క ఎలిమెంట్కి ఒక ఇండెక్స్ నెంబర్ ఉంటుండే కదా, ఆ ఇండెక్స్ నెంబర్ ద్వారా మనం కాల్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఎలా అంటే ఇండెక్స్ నెంబర్ మనకు సపోర్ట్ చేయదు. మనకి ఇండెక్స్ నెంబర్ సపోర్ట్ చేయడం వల్ల చేయ చేయని వల్ల ఏమవుద్దంటే మనం ఫార్ లూపే యూజ్ చేయాలి. ఎందుకంటే అది అన్ఆర్డర్డ్ లిస్ట్ కదా, అది ఎలా మూవ్ అవద్దో, ప్రతిసారి ఎలా డేటా సేవ్ అవద్దో అసలు అర్థం కాదనమాట. సో ఇప్పుడు for colour in colours print colour. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇక్కడ green red blue, so red green blue. Okay, మళ్ళా రన్ చేస్తా ఫార్ లూప్, చూడొచ్చు. సో ఇప్పుడు ఈ ఫార్ లూప్ ప్రకారం మనకి ఇది ప్రింట్ చేసింది. అంటే ఇది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వచ్చిందనమాట. ఆల్ఫాబెటికల్ లేదు లేదు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో కూడా రాలేదు. బ్లూ లాస్ట్లో వచ్చింది కదా, మరి బ్లూ రెడ్ గ్రీన్. సో అది స్పెసిఫిక్ ఆర్డర్ అనేది ఉండదు అనమాట దానికి. సో మీరు ఇక్కడ ఇలా రన్ చేసాము, ఇది ఇలా రన్ చేసాము, చూడొచ్చు గ్రీన్ వచ్చింది ఇక్కడ. ఫార్ లూప్ ద్వారా కాల్ చేయొచ్చు. అండ్ మీరు సెకండ్ వే ఎలా చెక్ చేయొచ్చు అంటే ఆ పర్టికులర్ స్ట్రింగ్ ఎంటర్ చేసి అది ఆ సెట్లో ఉందా లేదా అనే దానికి ఇన్ మెథడ్ యూజ్ చేయొచ్చు అనమాట. ఇన్ మెథడ్ యూజ్ చేసినప్పుడు మీరు చూడొచ్చు ఇలా వచ్చింది. ప్రింట్ ఎల్లో ఇన్ ఎల్లో లేదు కాబట్టి ఫాల్స్ ఇచ్చింది. ఒకవేళ గ్రీన్ ఇన్ కలర్స్, ఈ కలర్స్ అనే ఒక వేరియబుల్లో గ్రీన్ అనేది ఉందా, గ్రీన్ ఉంది కాబట్టి ట్రూ ఇచ్చింది. ఎల్లో అనేది ఉందా, ఎల్లో అనేది లేదు కాబట్టి ఫాల్స్ ఇచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ ప్రింట్ టెన్ ఇన్ డైరెక్ట్గా సెట్ క్రియేట్ చేసామన్నమాట, టెన్ ట్వంటీ థర్టీ అని. ఇందులో ఉందా సెట్, ఉంది కదా, సో it's true. మరి print X in set Python false, పైథాన్లో X రాదు కదా, మళ్ళీ దాని బదులు మనం ఓ ఇస్తే ఇక్కడ చూడవచ్చు ట్రూ వచ్చిందనమాట. సో ఈ పర్టికులర్ ఎలిమెంట్లో కూడా ఉన్న క్యారెక్టర్స్ని కూడా మనం కౌంట్ చేసుకోవచ్చు అనమాట. Adding element to a set. Add is use to add single element to a set. అంటే ఒక ఇన్బిల్ట్ ఫంక్షన్ ఉందన్నమాట డాట్ యాడ్ అని, దాన్ని యూజ్ చేసి మీరు యాడ్ చేయొచ్చు. First S underscore add is equals to one two. Okay, S underscore add, ఈ ఎస్ అండర్ స్క్రోల్ యాడ్ అనేది మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి, it's a variable అంతే. S underscore add dot add three కొట్టినప్పుడు ఏమవుద్ది, సో మనకి త్రీ అనే ఎలిమెంట్ యాడ్ అవుద్ది. ఇప్పుడు ప్రింట్ చేస్తే వన్ టూ త్రీ, మళ్ళీ యాడ్ ఫైవ్ చేస్తే print one two three four five. So సింపుల్గా ఈ డాట్ యాడ్ అనే ఒక ఫంక్షనాలిటీని యూజ్ చేసి మీరు కాల్ చేసుకోవచ్చు అనమాట, ప్రింట్ చేసుకోవచ్చు. ఫైవ్ అనేది యాడ్ అయింది.
Update method. Update is used to add multiple elements at once for an iterable. అంటే ఇక్కడ అప్డేట్ అనే ఒక మెథడ్ని యూజ్ చేసి ఇక్కడ చూడొచ్చు, for example S update A B. So ఇప్పుడు ఈ డాట్ అప్డేట్ అనే ఒక ఫంక్షనాలిటీని మనం యూజ్ చేసి సిడి యాడ్ చేసామన్నమాట. మల్టిపుల్ ఐటరబుల్స్ లేదా మల్టిపుల్ ఎలిమెంట్స్ ఒకటేసారి యాడ్ చేయాలనుకుంటే మనం అప్డేట్ అనేది యూజ్ చేయొచ్చు. ఏబిడిసి యాడ్ అయిందనమాట. ఇప్పుడు ఎఫ్ ఇస్తాను, ప్రింట్ చూడొచ్చు. ఈసారి ఏఎఫ్డిసిబి. సో ప్రతిసారి మీరు ఎలిమెంట్ ఏదైనా యాడ్ చేసినప్పుడు అది ఎక్కడ యాడ్ అవుద్దో ఎవరికి తెలియదు. అండ్ ఆ ఎలిమెంట్స్ అన్నీ కూడా అన్ఆర్డర్డ్లో ఉంటాయి. మీకు అది ఆర్డర్లో లేదు చూడండి, ఏబిసిడి రావాల్సిన డిసి వచ్చింది. మళ్ళీ మనం ఎఫ్ యాడ్ చేసినప్పుడు ఏమైంది, ఏఎఫ్డిసిబి, మొత్తం ఆర్డరే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళా కావాలంటే ఇందులో జెడ్ జెడ్ యాడ్ చేస్తే చూడొచ్చు ఏజెడ్ఎఫ్. సో అదేమవుద్ది, లైక్ అసలు ఎలిమెంట్స్కి ఒక స్పెసిఫిక్ ఆర్డర్ ఉండదు అనమాట. అది ఎలా కావాలంటే అలా యాడ్ అయిపోద్ది డైరెక్ట్గా. Next removing element from an set. So ఇప్పుడు రిమూవింగ్ ఎలిమెంట్ కోసం ఏం చేస్తున్నామంటే ఎస్ రిమూవ్ అనే ఒక వేరియబుల్ క్రియేట్ చేసాం. సెట్ రిమూవ్ అనేసి టెన్ ట్వంటీ థర్టీ ఫార్టీ అనే సెట్ వేరియబుల్స్ ఇన్సర్ట్ చేసి క్రియేట్ చేసామన్నమాట. ఇప్పుడు ఎలిమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు డాట్ రిమూవ్ అనే ఒక ఫంక్షనాలిటీ ఉంది మన దగ్గర. డాట్ రిమూవ్ అనే ఫంక్షనాలిటీని యూజ్ చేయొచ్చు. అది యూజ్ చేసి మనం ట్వంటీని రిమూవ్ చేయొచ్చు అనమాట. సో జస్ట్ ట్వంటీ అంటే ఈ ట్వంటీ అనే నెంబర్ ఎంటర్ చేయగానే మనకు ట్వంటీ రిమూవ్ అయిపోద్ది. సో మనం ఇక్కడ ఏం చేస్తాం, ఇండెక్స్ నెంబర్ బేస్ మీద మనం రిమూవ్ చేయడం కుదరదు, ఎందుకంటే ఇండెక్స్ సపోర్ట్ చేయదు కాబట్టి. సో ఆబ్వియస్గా మనం ఏం చేయాలి, ఆ పర్టికులర్ ఎలిమెంట్ ఏవేవైతే ఆ సెట్లో ఉన్నాయో ముందే మనకు తెలిసి ఉండాలి. మనకు తెలిస్తేనే మనం ఆ ఎలిమెంట్ అక్కడ యాడ్ చేసి ఈజీగా రిమూవ్ చేయగలుగుతాం అనమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటాను. Next discard. So discard ఎలా వర్క్ అవుద్ది? Discard is nothing but deletes an element safely, does not raise an error if the element is missing. So ఇదేం చేస్తుంది అంటే ఒకవేళ ఒక ఎలిమెంట్ ఏదైనా మన దగ్గర దాంట్లో ఉంటే డిలీట్ చేస్తుంది. ఆ ఎలిమెంట్ లేకపోతే కూడా మనకి ఎర్రర్ రాదనమాట. అది one of the main important thing. Error వస్తే కానీ మనకి ఊరికే ఆ ఎలిమెంట్ లేదని ఎర్రర్ వచ్చినా కూడా మనకు ఊరికే అది ఎర్రరే కదా, మధ్యలో క్రాష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. అందుకని మనం డైరెక్ట్గా డిస్కార్డ్ అనేది వాడతామన్నమాట. సో ఇక్కడ ఏం చేస్తాం, ఫిఫ్టీ అనే ఒక ఎలిమెంట్ ఇక్కడ ఉంది. సో ఫిఫ్టీ అనే ఎలిమెంట్ని మనం ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాం. So ten twenty thirty forty fifty and seventy ఉంది కదా. సో ఇప్పుడు నేను రన్ చేస్తా. రన్ చేసేదానికంటే ముందు మీరు కింద ఇక్కడ ఎలిమెంట్స్ని అబ్జర్వ్ చేయండి. Twenty seventy forty ten thirty ఉంది కదా. ఇప్పుడు నేను రన్ చేస్తా ఈసారి, మీరు చూడొచ్చు twenty seventy forty ten thirty. ముందుకి ఇప్పటికి ఎలిమెంట్స్ పొజిషనింగ్ డైరెక్ట్గా చేంజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తా. ఆ ఎలిమెంట్ ఉందా? లేదు. కానీ మనకు ఆ ఎలిమెంట్ లేకపోయినా అది ఎర్రర్ లేకుండా జస్ట్ రన్ అవుద్ది అనమాట.
Next pop functionality. Pop functionality కూడా మనకు వర్క్ అవుద్ది అనమాట. సో ఇప్పుడు S remove and removes random element. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీరు ఏం పాప్ చేస్తున్నారని చెప్పి ఇక్కడ తెలిసేదే లేదు. మీరు పాప్ ఆపరేషన్ యూజ్ చేస్తే అసలు ఇది ఎందుకు ఉందో కూడా తెలీదు. Ten, twenty, thirty, forty, fifty, seventy. So ఈ ఎలిమెంట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇంకి పింకి బాంకీ చేసుకొని దానికి ఏ ఎలిమెంట్ నచ్చితే ఆ ఎలిమెంట్ అది రిమూవ్ చేసేది అనమాట. సో లాస్ట్ టైం నేను రన్ చేసినప్పుడు ఫిఫ్టీ అనే ఎలిమెంట్ని రిమూవ్ చేసింది. ఈసారి ఏం రిమూవ్ చేస్తుంది? Let me guess. Most probably ఈసారి నా గెస్ కరెక్ట్ అయితే థర్టీ రిమూవ్ చేయొచ్చేమో అనుకుంటాను. థర్టీని రిమూవ్ చేయొచ్చు అనుకుంటాను. చూద్దాం, గెస్ కరెక్టా? ఓ నో, ఫిఫ్టీనే రిమూవ్ చేసింది మళ్ళా. షిట్, ఫిఫ్టీనే రిమూవ్ చేసింది. మీరు చూడొచ్చు ట్వంటీ, సెవెంటీ, ఫార్టీ, టెన్. మళ్ళీ ఇంకొకసారి పాప్ రన్ చేస్తా. కానీ ఈసారి పాప్ రన్ చేసేదానికి ముందుగా సో నేను దీన్ని రన్ చేస్తాను. దీన్ని రన్ చేస్తే మళ్ళీ ఫిఫ్టీ యాడ్ అయిందనమాట. ఇప్పుడు పాప్ చేద్దాం. సో ఇప్పుడు పాప్లో మనకి ఏ ఎలిమెంట్ రిమూవ్ అవ్వచ్చు? So last time twenty remove అయింది. ఈసారి నా ఎక్స్పెక్టెడ్ థర్టీ ఎలిమెంట్ రిమూవ్ అవుద్దని ఈసారి అన్న చూద్దాం. మళ్ళీ ఫిఫ్టీనే రిమూవ్ అయింది. సో మీరు చూడొచ్చు మళ్ళీ ఫిఫ్టీనే రిమూవ్ అయింది అనమాట. మనం twenty, seventy, forty, ten, thirty ఉంది. సో మళ్ళీ రన్ చేద్దాం ఈసారి. ఈసారి ట్వంటీ రిమూవ్ అయింది. Twenty, seventy, so element twenty remove అయింది అనమాట. Next clear all elements from the set. ఒకవేళ మీ దగ్గర ఎన్ని ఎలిమెంట్స్ ఉంటే అన్ని ఎలిమెంట్స్ని మీరు ఎరేజ్ చేసి పడేయాలి ఆ సెట్లో, అసలు నాకు అవసరమే లేదంటే అప్పుడు మీరు డాట్ క్లియర్ అనే ఒక ఫంక్షన్ ఉందన్నమాట సెట్కి ఇన్బిల్ట్ ఫంక్షన్, దీన్ని వాడచ్చు. దీన్ని వాడితే మీకు ఏ ఎలిమెంట్ అయితే అసలు అవసరమే లేదో అన్ని ఎలిమెంట్ని లేపేస్తుంది అనమాట ఒకటేసారి. ప్రింట్ ఎస్రెమ్ చూడొచ్చు, ఎస్ ఎస్రెమ్ అనేది మన వేరియబుల్, దానికి డాట్ క్లియర్ యూజ్ చేసినప్పుడు మొత్తం ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయో అన్ని ఎలిమెంట్స్ ఒకే ఎట్టిన వన్ షాట్ ఫ్యూ బర్డ్స్ ఎగిరిపోతాయి కదా, వన్ షాట్ ఫ్యూ బర్డ్స్ ఎగిరిపోయినట్టు అలా ఒకే ఒక షాట్లో మొత్తం ఎన్ని బర్డ్స్ ఉన్నాయో అన్ని బర్డ్స్ ఎగిరిపోయాయి అనమాట. Next set operations, union, intersection ఈ ఆపరేషన్స్ అనమాట. సో సెట్స్లో మనకి మీరు నార్మల్ మీరు నైన్త్ టెన్త్ క్లాస్లో మీరు రెఫర్ చేస్తే మీకు యూనియన్ ఉంది, ఇంటర్సెక్షన్ ఉంది, జాయిన్స్ ఉంది, అవన్నీ కాన్సెప్ట్స్ ఈ సెట్ అనే ఒక వేరియబుల్లో ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఫస్ట్ మనం సెట్ ఏబి అనేది క్రియేట్ చేసాం. ఇప్పుడు ఏబికి ప్రింట్ ఏబి యూనియన్ అనమాట. ఇది యూనియన్ చేస్తుంది, ఏబి రెండింటిని కలిపి మనకు అవుట్పుట్ ప్రింట్ చేసి చూపిస్తుంది. సో ఇది యూనియన్కి ఎలా యూజ్ చేయొచ్చు అనేసి అంతే. ఒకటి మీరు డైరెక్ట్గా ఈ పైప్ సింబల్ ఉంది కదా, ఈ పైప్ సింబల్ వాడినా అది యూనియన్ అవుద్ది. సో అందుకని ఇక్కడ ప్రింట్ చేసి చూపించాను. లేదా ఈ యాపిల్ బనానా బనానా చెర్రీ ఉంది కదా, ఇందులో మీరు యూనియన్ చేస్తున్నాం మనము. సో ఇప్పుడు ఈ యూనియన్ ఎలా చేస్తారంటే చూడండి, set C dot union, dot union అనే ఒక ఆపరేషన్ కూడా ఉంది ఇన్బిల్ట్ ఫంక్షన్. దాన్ని కాల్ చేసి అందులో సెట్ డి ఇచ్చామన్నమాట. ఓకే, ఇది రన్ చేయంగానే మీకు బనానా చెర్రీ యాపిల్ వచ్చింది. మరి ఇంకొక బనానా ఏమైంది? సెట్స్ డూప్లికేట్ వాల్యూస్ని అలౌ చేయదు కదా, సో డిలీట్ చేసేసింది అనమాట, అలౌ చేయలేదు. Next intersection. ఇంటర్సెక్షన్కి మనం అండ్ ఆపరేషన్ యూస్ చేయొచ్చు అనమాట. ఈ అండ్ సింబల్ ఉంది కదా, ఇదన్నా యూస్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ ఇంటర్సెక్షన్ అన్నా టైప్ చేయొచ్చు. సో దానికోసం మీరు ఇక్కడ చూడొచ్చు set A set B one two three three four five. So ఇప్పుడు మీరు ఇంటర్సెక్షన్ చెక్ చేస్తే ఇంటర్సెక్షన్ అంటే ఏమంటే ఓన్లీ కామన్ ఎలిమెంట్స్, రెండుటి మధ్యలో కామన్ ఎలిమెంట్స్ ఏది ఉందో అది మాత్రమే పిక్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ రెండుటి మధ్యలో కామన్ ఎలిమెంట్స్ ఏముంది? త్రీ. సో కామన్ ఎలిమెంట్ని ఇంటర్సెక్ట్ చేసింది. సేమ్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం మనం ఏది రన్ చేసామో బనానా యాపిల్ బనానా బనానా చెర్రీని మనం రన్ చేస్తే ఈసారి అది బనానా పిక్ చేస్తుంది. ఎందుకంటే రెండుటికి ఇంటర్సెక్ట్ చేసినప్పుడు కామన్ ఎలిమెంట్ రెండు వేరియబుల్స్లో ఏముంది? బనానా అనేది ఉంది. సో దాన్ని పిక్ చేసుకునేది. యూనియన్ ఏం చేస్తుంది? రెండుటిని ఒకటేసారి కలిపేస్తుంది. ఇది ఇంటర్సెక్ట్ చేసి కామన్ ఎలిమెంట్ మాత్రం తీసుకుంటుంది. Next difference returns element in the first set but not the second using you can not the second variable నుంచి. అంటే ఏం చేస్తుంది అంటే ఏదైనా డిఫరెన్స్ ఉంటే ఫస్ట్ సెట్లో నుంచి చూపిస్తుంది, సెకండ్ సెట్లో మనకు చూపించదు అనమాట. ఈ డిఫరెన్స్ యూస్ చేస్తుంది. దానికి మీరు ఈ పర్టికులర్ హైఫన్ సింబల్ యూస్ చేయొచ్చు, లేదా డిఫరెన్స్ అనే ఒక ఇన్బిల్ట్ ఫంక్షన్ కాల్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూసుకుంటే set A set B one two three three four five. ఓకేనా? ఇప్పుడు మనం difference set A differentiation of set B run చేసినప్పుడు ఫస్ట్ సెట్లో నుంచి ఏం ఎలిమెంట్స్ అయితే మనకు కామన్ ఉన్నాయో అది మా I mean like ఏదైతే కామన్ లేవు ప్లస్ మీరు ఏమంటారు లైక్ డిఫరెన్స్ ఏదైతే ఉందో అది మాత్రం సెకండ్ ఎలిమెంట్లో లేకుండా ఉంటే దాన్ని మాత్రం చూపిస్తారు. One and two. So మళ్ళీ డిఫరెన్స్ అనే ఒక ఇన్బిల్ట్ ఫంక్షన్ యూజ్ చేసామన్నమాట. మీరు డిఫరెన్స్ అనే ఇన్బిల్ట్ ఫంక్షన్ యూజ్ చేసినప్పుడు ఇందులో ఇందులో బనానా ఉంది. So common element obviously set ignore చేస్తుంది. చెర్రీ ఇందులో డిఫరెన్సే కానీ సెకండ్ దాంట్లో చూపించదు అనమాట. And apple is the difference. So apple print చేసింది అనమాట. ఫస్ట్ సెట్లోది మాత్రమే ఏదైతే డిఫరెన్సియేషన్ ఉందో ఆ ఎలిమెంట్ ప్రింట్ చేస్తుంది, యూనిక్ ఎలిమెంట్ అనమాట. అది గుర్తుపెట్టుకోండి. Next systematic difference. Systematic డిఫరెన్స్కి మీరు ఈ పర్టికులర్ ఆపరేటర్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సిస్టమాటిక్ డిఫరెన్స్కి ఏం చేస్తుంది? Returns element that are in either set but not in both. అంటే ఏమంటే ఆ ఎలిమెంట్స్ రెండు సెట్ల్లోనూ ఉండేటట్టు చూసుకుంటాను, కానీ రెండు సెట్లలో ఉంటే అది తీయదనమాట. ఫర్ సపోజ్ ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూసుకుంటే set A one two three ఉంది, set B three four five ఉంది. Systematic difference set A and ఆ particular variable set B. So ఇప్పుడు దీన్ని రన్ చేస్తే ఏమవుద్దంటే ఆ పర్టికులర్ వాల్యూ ఇచ్చి చూడొచ్చు, సిస్టమాటిక్ డిఫరెన్స్ రెండిట్లోనూ త్రీ అనేది కామన్గా ఉంది. సో త్రీ కామన్ ఉంది కాబట్టి షూట్ డైరెక్ట్ ఎగరగొట్టేస్తామన్నమాట. ఎగరగొట్టేస్తే ఏముంది? One two four five.
Next set C set B, apple banana banana cherry. So ఇప్పుడు ఏమవుద్ది, రెండిట్లో యూనిక్ ఎలిమెంట్స్ని ఇక్కడ ఇస్తుంది, కానీ కామన్ ఉన్న ఎలిమెంట్ని షూట్ డైరెక్ట్ ఎగరగొట్టేస్తుంది. Cherry and banana, sorry cherry and apple మనకి ప్రింట్ అయిందనమాట. ఈ subset set methods, built in set methods అనమాట. Returns true if all elements of a set are in other. So one two three one two three చూడొచ్చు. సబ్సెట్ అనేది ఏం చేస్తుంది అంటే సెట్ వన్లో ఉన్న ఎలిమెంట్స్ అన్నీ కూడా సెట్ టూలో కానీ ఇంకొక సెట్ ఏదైతే ఉందో ఆ సెట్లో కామన్గా అందులో కూడా యాడ్ అయ్యి ఉంటే అది కామన్ ఎలిమెంట్ అని చెప్పి ట్రూ అని ఇస్తుంది. ఇప్పుడు వన్ టూ సెట్ వన్లో ఉంది, సెట్ టూలో వన్ టూ త్రీ ఉంది, కానీ వన్ టూ అనేది కామన్ రెండిట్లో, సో వన్ టూ అనేది డైరెక్ట్గా యాడ్ చేసింది అనమాట. ఈ సూపర్ సెట్, ఈ సూపర్ సెట్కి ఏమవుద్దంటే నెక్స్ట్ ఈ super set returns true if a set contains all elements of another. అంటే ఇక్కడ ఏమవుద్దంటే ఆ పర్టికులర్ సెట్లో అందులో ఉన్న ఎలిమెంట్స్ అన్నీ కన్ ఉంటే కనుక ట్రూ ఇస్తుంది అనమాట. ఈ సబ్సెట్ కూడా అలాగే చేస్తుంది, కాకపోతే ఈ సూపర్ సెట్ ఏం చేస్తుంది అంటే ఎస్ టూలో ఈ సూపర్ సెట్ ఇందులో ఉన్న ఎలిమెంట్స్ అందులో ఫుల్గా ఉన్నాయా అప్పుడైతేనే ట్రూ ఇస్తుంది. ఒకవేళ ఇప్పుడు నేను దీన్ని రన్ చేసి దీన్ని ఎస్ వన్ కింద మార్చి దీన్ని ఎస్ టూ కింద మారిస్తే ఫాల్స్ ఇస్తుంది. అంటే ఎస్ వన్లో ఉన్న ఎలిమెంటు ఎస్ టూలో ఉన్న ఎలిమెంట్స్ రెండు సేమే అయి ఉండాలి, సేమ్ కాకపోతే ట్రూ ఇవ్వదన్నమాట. సో రెండు అందులో ఇందులో రెండు ఈక్వల్గా ఉండాలి, ఒక్క ఎలిమెంట్ కూడా మిస్ కాకూడదు అనమాట. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఎస్ టూనే ఇచ్చేసి ఇక్కడ నేను ఎస్ వన్ పెడితే ట్రూ ఇస్తుంది, ఎందుకంటే ఎస్ టూలో వన్ టూ త్రీ ఉంది, ఎస్ వన్లో వన్ టూ ఉంది. సో వన్ టూ అనేది రెండిట్లోనూ కామన్, ఇంకా ఎక్స్ట్రా ఎలిమెంట్ ఏమీ లేదు, సో అందుకనే ట్రూ ఇస్తుంది. అదే ఇక్కడ ఒకవేళ ఫైవ్ ఇచ్చాను అనుకో అది ఫాల్స్ ఇస్తుంది ఇమ్మీడియట్గా, చూడొచ్చు. సో ఈ సూపర్ సెట్ అనమాట. ఇది అంతగా యూజ్ ఉండదు, బట్ యా ఉన్నాయి కాబట్టి మీరు నేర్చుకొని ఉంటే బెటర్ అనమాట. Return true if two sets have no elements in common. Okay, true ఎప్పుడు ఇస్తుంది అంటే ఇది యూజ్ చేస్తే కానీ ఒకవేళ రెండుట్లోనూ ఈ డిస్జాయింట్ డిస్జాయింట్ సెట్ అనమాట, ఇది రెండుట్లోనూ ఎలిమెంట్స్ కామన్గా ఉండకూడదు, అప్పుడు ట్రూ ఇస్తుంది అనమాట. ఒకవేళ కామన్గా ఉంటే ట్రూ రాదనమాట. S one disjoint of S three, S త్రీలో ఫోర్ ఫైవ్ ఉంది, ఎస్ వన్లో వన్ టూ ఉంది, so disjoint, so it will not give true. అదే S one disjoint of S two run చేస్తే ఫాల్స్ ఇచ్చింది అనమాట, చూడొచ్చు. Next copy, which is nothing but shallow copy of the set. ఏమవుద్దంటే original set ఇది, డాట్ కాపీ యూజ్ చేస్తే కాపీడ్ సెట్, అంటే అందులో ఉన్న డేటాని ఇందులో కాపీ చేసుకుంటుంది, షాలో కాపీ. కానీ మళ్ళీ మీరు ఇక్కడ చూస్తుంటే ఆర్డర్లో లేదు, ఫస్ట్ యాపిల్ బనానా ఉంది, మళ్ళీ కాపీ చేసుకున్నప్పుడు బనానా యాపిల్ అని వచ్చింది.
Next unique elements. ఇంకా ఎంత ఉందబ్బా యూనిక్ ఎలిమెంట్స్? స్లైసింగ్ అయిపోయి ఆల్మోస్ట్ వచ్చింది, ఇంకా రెండు టాపిక్లే అబ్బా, ఓపిక పెట్టుకోండి. Unique element filtering. Convert a list of order iterable with repeated elements into a set of get only unique elements. అంటే ఏమవుద్దంటే ఇక్కడ యూనిక్ ఎలిమెంట్స్ మాత్రం మనం ఎలా ఫిల్టర్ చేయాలనేది చూస్తాం అనమాట. ఇప్పుడు లిస్ట్లో one two three four one two three four four five అనేటి ఉంది. సో ఇప్పుడు ఇది ఒక ఆపరేషన్ అనమాట. సెట్ యూజ్ చేసేసారు మనం యూనిక్ ఎలిమెంట్స్ని ఫిల్టర్ అవుట్ చేయొచ్చు. అంటే ఇన్ షార్ట్గా ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఒక లిస్ట్లో మనం డమ్మీ ఎలిమెంట్స్ అన్నీ యాడ్ చేసాం. యాడ్ చేసి ఆ డమ్మీ ఎలిమెంట్స్ని ఇప్పుడు ఆ సెట్ అనే ఒక ఫంక్షనాలిటీ, జస్ట్ ఇన్బిల్ట్ ఫంక్షనాలిటీ ఉంది కదా, సెట్ అనే ఫంక్షనాలిటీని కాల్ చేసి డమ్మీ ఎలిమెంట్స్ అని ఒకటేసారి అలా ఫిల్టర్ అవుట్ చేస్తాం అనమాట ఒక సెకండ్లో. సో అదే ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఆ లిస్ట్ టూలో కూడా ఉంది, యాపిల్ బనానా యాపిల్ ఆరెంజ్ అని ఉంది కదా, ఇది లిస్ట్ టూ. సో ఇప్పుడు మీరు unique elements set of list two ఇయ్యంగానే మొత్తం డమ్మీ ఎలిమెంట్స్ అన్నీ ఫిల్టర్ అవుట్ అయిపోతాయి అనమాట, ఎగిరిపోతాయి. Slicing set elements. So slicing set are unordered. Since sets are unordered, converting them to list for slicing. So మీరు ఒకవేళ ఆ సెట్స్ని స్లైస్ చేయాలంటే మీరు ఏం చేయొచ్చు, ఇది ఒక ఇంటర్వ్యూ క్వశ్చన్ అనమాట. సెట్స్ అన్ఆర్డర్డ్ కదా, సో మనకు తెలుసు అన్ఆర్డర్డ్ అని, మిమ్మల్ని టెస్ట్ చేయడానికి అడుగుతారనమాట. సెట్స్లో మనం స్లైసింగ్ చేయొచ్చా, స్లైసింగ్ చేయొచ్చా అంటే మీరు స్లైసింగ్ చేయొచ్చు అన్నారంటే ఇంకా బిస్కెట్, ఇంటర్వ్యూ బిస్కెట్టే. ఎందుకంటే సెట్స్లో మనం డైరెక్ట్గా స్లైసింగ్ చేయడం కుదరదు. సో దానికి ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ దాన్ని లిస్ట్కి కన్వర్ట్ చేసుకోవాలి. Lists is equals to first దాన్ని లిస్ట్ అనే ఒక వేరియబుల్ ఇచ్చి క్రియేట్ చేసి అందులో నుంచి మనం మళ్ళా స్లైస్ చేసి జీరో టూకి ఇవన్నీ స్లైసింగ్ చేసి చూపించచ్చు అనమాట. దాన్ని లిస్ట్ కన్వర్ట్ చేయకుండా మీరు అలాగే స్లైస్ చేయడానికి ట్రై చేస్తే ఇంటర్వ్యూ బిస్కెట్, వాడు డైరెక్ట్గా okay please I will get back to you అంటాడు అనమాట. ఓకేనా? సో గైస్ I hope ఈ పర్టికులర్ సెషన్ కొంచెం ఫన్నీగాను ఉన్నింది, ఇంట్రెస్టింగ్గాను ఉన్నింది అనుకుంటాను. ఇందులో టీచింగ్ చేయడం మీకు నచ్చితే, ఈ పర్టికులర్ వేలో టీచ్ చేయడం నచ్చితే, ప్రీవియస్ వీడియోస్తో కంపేర్ చేస్తే ఈ పర్టికులర్ వే, ఈ పర్టికులర్ మేనరిజం మీకు నచ్చితే కింద కమెంట్ వేసుకోండి, అబ్బా ఇదే ఫ్లోలో ఇదే ఫన్నీ వేలో మొత్తం పైథాన్ సిరీస్నే కంప్లీట్ చేసి పడేద్దాం. Okay guys, that's all for today's video. ఈ వీడియో మీ అందరికీ చాలా హెల్ప్ అయింది అనుకుంటాను. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Meet you all again in my next video. Bye bye.